మీరు
అందరికీ షాలోం. ప్రభైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఈ యొక్క రోజు ఆదికాండం మొదటి అధ్యాయములో మళ్ళీ ప్రారంభిద్దాం మన యొక్క క్లాసు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం మనందరికీ తెలిసినటువంటిదే. అయితే మన మధ్యలో ఒక సహోదరి ఉన్నారు, ఆమె ఆ వచనాన్ని చదువుతారు.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. సో అన్ని ట్రాన్స్లేషన్లు గమనిస్తే ఇదే మీనింగ్ వస్తుంది ఏ భాషలో చూసినా. కానీ హిబ్రూ భాషలో బెరేషీత్ అంటే అక్కడ సృష్టి క్రమం కనుక దేవుడు చెప్పాలి అనుకుంటే బెరిషోన్ అని రావాలి. కానీ బరాషీత్ అని చెప్పడంలో దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి ఉంది. అదేంటి అనంటే ఏమీ లేని దాంట్లో నుంచి దేవుడు బరా అంటే సృష్టించాడు అనేది. ఇప్పుడు మొదటి వచనంలోనే సృష్టి అంతా అయిపోయింది. నిజానికి మొదటి వచనంలోనే గమనించండి, బరాషీత్ బరా ఎలోహిం హష్మాయిం వహెట్ హ ఎరెట్స్ అంటే ఆయన ఆకాశములు. ఆకాశములు అనంటే ఎన్ని ఆకాశాలు ఉన్నాయి అని అంటే బైబిల్ ప్రకారంగా మొదటి కొరింథీయులు 12:2 వచనం చదవండి.
మీరు అన్యజనులై ఉన్నప్పుడు
మొదటి కొరింథీయులు కాదు, రెండో కొరింథీయులు. రెండో కొరింథీయులు 12:2.
క్రీస్తునందున్న ఒక మనుష్యుని నేనెరుగుదును.
ఒక మనిషి నేను ఎరుగుదును,
అతడు 14 సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనుపోబడెను.
ఏ ఆకాశమునకు?
మూడవ ఆకాశమునకు.
మూడవ ఆకాశం. మనకి బైబిల్లో 3 ఆకాశాలు ఉన్నాయి. వేరే వేరే మన యొక్క సహోదరుల మతాల్లో 7 ఆకాశాలు ఉన్నాయి. కానీ బైబిల్లో 3 ఆకాశాలే ఉన్నాయి. 7 ఆకాశాలు ఉన్నాయి అనేటువంటిది బైబిల్ యొక్క థియరీ కాదు. హష్మాయీం అనంటే ఆకాశములు, it's a plural. అదేంటి అనంటే మొదటి ఆకాశం అంటే ఎక్కడి వరకు అయితే పక్షులు ఎగురుతాయో, ఎక్కడ వరకు అయితే జీవము ఉంటుందో అది మొదటి ఆకాశం. ఎక్కడైతే సూర్యచంద్ర నక్షత్రాలు ఉంటాయో తోకచుక్కలు, గ్రహాలు ఇవన్నీ ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క దాన్ని రెండవ ఆకాశం లేక మధ్యాకాశం అని బైబిల్లో మనం చదువుతాం. సంఘం ఎత్తబడినప్పుడు ఈ మధ్యాకాశానికి ఎత్తబడుతుందని మనం బైబిల్లో చదువుతాం. అయితే దేవుని యొక్క సింహాసనం ఉన్నటువంటిది ఏంటి అని అంటే మూడవ ఆకాశం. అక్కడికే అపోస్తలుడైన పౌలు వెళ్ళినటువంటి దర్శనాన్ని మనం చదువుతాం. సో అది మూడవ ఆకాశం. అంటే హష్మాయిం అంటే ఏంటంటే ఆకాశములను దేవుడు సృజించాడు. అంటే ఆకాశములను మొదట సృజించి తర్వాత భూమిని సృజించాడు అనేటువంటి అభిప్రాయం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అదే సమయంలో భూమిని కూడా ఆయన సృజించాడు. భూమి అంటే అట్ ఎ టైం దేవుడు అలాగ చేయగలిగిన సమర్థుడు. ఇక్కడ ఈ భూమిని చేసినప్పుడే సూర్యచంద్ర నక్షత్రాలను కూడా చేశాడు అనేది వాస్తవం. ఎందుకంటే చాలామందికి నాలుగో రోజున కదా దేవుడు సూర్యుని చేశాడు అనేటువంటి అభిప్రాయము, ఎందుకంటే మనం చదివినప్పుడు అలాగ అనిపిస్తుంది. కారణం ఏంటి అని అంటే హీబ్రూ పదాల్లో ఉన్నటువంటి మహత్తరమైనటువంటి విషయాన్ని మనం గమనించాం. మొదటి వచనం ఏంటి అని అంటే బైబిల్ ప్రకారం యూనివర్స్ అంటే యూని అంటే ఒకటే, వర్స్ అంటే ఒకే వచనం. అంటే విశ్వానికి సంబంధించినటువంటి ఒకే ఒక వచనం ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం. అప్పుడు ఆ వచనంలోనే సృష్టి మొత్తం కంప్లీట్ అయిపోయింది నిజానికి. కానీ దాని కంప్లీషను అనేది ఎప్పటికీ అయ్యింది అని అంటే ఈ డేస్ అప్పుడు దేవుడు చేసినటువంటిది అక్కడ మనకు చూపించినట్లుగా తెలుస్తుంది. అంత మాత్రమే కాకుండా ఈ డేస్ చెప్పడంలో దేవుని యొక్క ఉద్దేశం కూడా ఉంది. ఆ ఉద్దేశం ఏంటంటే ఈ డేస్లో తన యొక్క ఫ్యూచరు ఆయన తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే ఆ డేసు ఏం జరగబోతుందనేటి వంటివి కూడా ఈ ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు అని ఏదైతే రాయబడి ఉన్నాయో వాటిల్లో మనకి అర్థమవుతుంది. సరే, ఆ డేస్ గురించి చెప్పుకునే ముందు అక్కడ ఆయన వెలుగు కలుగుగాక అన్నాడు. హయ్య ఓర్ హయ్య. ఇక్కడ అక్కడ ఉపయోగించినటువంటిది ఏంటి అని అంటే అత్స. అత్స అంటే స అనేటువంటి అక్షరం హీబ్రూ భాషలో లేదు కాబట్టి అది రెండు అక్షరాలు కలిపినటువంటి పదం అత్స. సో దాని అర్థం ఏంటి అని అంటే ఆల్రెడీ ఉన్నదాన్ని పిలిచాడు. వెలుగు ఆల్రెడీ ఉంది, దాన్ని పిలిచాడు. సో అక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే వెలుగును ఆల్రెడీ దేవుడు ముందే కలిగి ఉన్నాడు. దేవుడు వెలుగును సృజించలేదు, ఎందుకంటే దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన సృష్టించింది చీకటినే కానీ వెలుగును కాదు. సో ఈ విషయాన్ని కూడా మనం మన నెక్స్ట్ క్లాసెస్లో మనం చూద్దాం. ఈ యొక్క ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు మనం చూస్తున్నటువంటి కలుగును గాక కలుగును గాక అనేటువంటివన్నీ కూడా హీబ్రూ భాషలో అత్స అంటే హయ్య, కలుగును గాక. హయ్య అంటే ఆల్రెడీ ఉన్నదాన్ని పిలవటం లాంటిది. అంటే ముందుగానే ఆయన సృజించేశాడు, దాన్ని ఆయన పిలిచాడు. అంటే ఫస్ట్ వర్స్లో ఉన్న వాటినే పిలిచాడు. ఇప్పుడు మనం డే 1లో మనం చూద్దాం. చదువు తర్వాత ఫాస్ట్.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను.
ఇప్పుడు ఈ యొక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవడం ఏంటంటే, ఆయన సృజించినప్పుడు చీకటి కూడా సృజింపబడింది. ఇప్పుడు ఆ చీకటిలో నుంచి వెలుగును వేరు చేసినట్లే మనం చూస్తున్నాం తప్ప, వెలుగును కలుగజేసిన అనేటువంటి పదం ఏదైతే ఉందో హీబ్రూ భాషలో హయ్య అంటే అది దేవుని నామం, దేవుని నామమే హయ్య అషర్ హయ్య. సో అది దేవుని నామం కాబట్టి దాని అర్థం ఏంటంటే నిత్యుడు అయినటువంటి వాడు, వెలుగు ఎప్పుడూ ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. సో అక్కడ సృజింపబడింది చీకటి మాత్రమే కానీ వెలుగు కాదు. ఇప్పుడు ఆ వెలుగుని చీకటిని వేరుపరిచాడు. అప్పుడు అది మొదటి దినమైన చదువుతుంది.
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
చూడండి, హీబ్రూ భాషలో ఫస్ట్ ఎరేవ్, ఎరేవ్ అంటే చీకటి. ఫస్ట్ సాయంత్రం వచ్చిందంట.
తర్వాత అంటే డేలో ఎప్పుడూ కూడా హీబ్రూ క్యాలెండర్ ప్రకారం సాయంకాలమే డే స్టార్ట్ అవుతుంది. మన గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం రాత్రి 12 గంటలకి డే స్టార్ట్ అవుతుంది. కానీ బైబిల్ ప్రకారం సాయంకాలము ఇంచుమించు 6 ఆ టైంకే వేరే డే స్టార్ట్ అవుతుంది, సాయంకాలం 6. సో మనం ఈరోజు నిన్న సాయంకాలమే స్టార్ట్ అయిందని అర్థం బైబిల్ ప్రకారం. మనకి కొత్త నిబంధనలో కొన్ని విషయాలు అర్థం కావాలంటే ఈ విషయం కూడా మనకి యేసుప్రభు శిలువ మరణ పునరుత్థానాలు కూడా అర్థం కావాలంటే ఆ విషయం మనకు తెలియాలి. ఓకే, ఇది మీరు గమనించండి. తర్వాత రోజుకి వెళ్ళము.
మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలం మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను.
ఇప్పుడు ఒక విషయం ఏంటి అని అంటే, భూమి ఎలా ఉందంటే నీటిలో మునిగిపోయి ఉంది. ఇప్పుడు మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో చూసిన ప్రకారం అయితే ఏంటంటే, ఈ వాటర్ని వేరేగా సెపరేట్ చేశాడు. పైన వాటరు కింద వాటర్ లాగా సెపరేట్ చేశాడు. అది ఎప్పుడు మారింది అని అంటే, మానవులు తప్పిదం చేసిన తర్వాత, పాపంలో పడిన తర్వాత ఆ యొక్క జలప్రళయం వచ్చినప్పుడు ఆ నీళ్లు మొత్తం కిందకు వచ్చేసినాయి. సో అవన్నీ ఆవిరిలాగా ఎత్తబడడం, తర్వాత అవన్నీ మేఘాలు లాగా ఉండడం జరిగింది. సో అంతకుముందు ఈ యొక్క భూమి చుట్టూరు కూడా ఒక వాటరు సర్కిల్ భూమిని కాపాడుతున్నట్టుగా వాటర్ అనేటువంటిది భూమి చుట్టూరు ఉండేది అనమాట. ఓజోన్ పొడవల, మన ఓజోన్ పొర అంటారు కదా, అలాగా వాటర్ పొర భూమిని కాపాడుతూ ఉండేది. అందుకనే జలప్రళయం కంటే ముందు ఆక్సిజన్ శాతం ఎక్కువ ఉండేది కాబట్టి వాళ్ళకి జబ్బులు తక్కువ. తర్వాత వాళ్ళ యొక్క వయసు 1000 సంవత్సరాలు. సో వాళ్ళకి ఒక్కొక్కరికి ఎంతమంది పిల్లలు పుట్టారో, ఎంతమంది సంతానం ఉండేదో మనం లెక్కట్లేనంత సంతానం వాళ్ళకి కలిగేది. కారణం ఏంటంటే ఆక్సిజన్ శాతం చాలా ఎక్కువ. జలప్రళయం తర్వాత వాటర్ కింద పడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. సో భూమి మరి ఈవేళ మనం అనేకమైన భూమి మీద పెద్ద వరదలు వచ్చినట్లుగా, కొండలు ఏర్పడినట్లుగా మనం ఇవన్నీ చూడడానికి కారణం ఏంటంటే ఆ యొక్క వాటర్ కిందకి రావడం వలన, ఆ వాటర్ అటు ఇటు వెళ్ళడం వలన వచ్చినటువంటి దాన్ని బట్టే కొండలు ఏర్పడ్డాయి. కానీ కొండలను దేవుడు చేయలేదు. ఒకే ఒక పర్వతం ఉండేది, అది ఏదెనులో ఉండేది, అది కూడా దేవుని పర్వతం. సో అక్కడ దేవుని సింహాసనం ఉండేది. అక్కడి నుంచి జీవజల నదులు ప్రవహించేవి అని మనం ఆదికాండం 2వ అధ్యాయంలో మనం చదువుతాం. ఇప్పుడు ఒకసారి 4వ రోజుకు చదివే. 4వ రోజు.
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండుగాకనియు, భూమి మీద వెలిగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులైయుండుగాకనియు పలికెను. ఆ
ఇప్పుడు చాలామంది క్రైస్తవులు, మరి ఇక్కడ క్రైస్తవులు కూడా చాలామంది నాస్తికులుగా మారటానికి కారణం ఏంటంటే 4వ రోజున దేవుడు సూర్యచంద్ర నక్షత్రాలను చేశాడు, మరి అంతకు ముందు 3 రోజులు ఎలా గడిచినాయి సూర్యుడు లేకుండా అని. సూర్యుడు మొత్తం నక్షత్రాలని హష్మాయిం చేసినప్పుడే అన్నీ కూడా చేయబడ్డాయి. కానీ ఇప్పుడు అది మన క్యాలెండర్కు ఉపయోగపడేటట్లుగా దేవుడు దాన్ని ఏం చేశాడంటే దిన సంవత్సరములను, దిన సంవత్సరములను
దిన సంవత్సరములను సూచించుటకై యుండుగాకనియు.
సూచించుటకై. ఇప్పుడు ఈవేళ 4వ రోజుని సూర్యచంద్ర నక్షత్రాలను దేవుడు చూపించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే క్యాలెండర్ని ఆయన మనకి నేర్పించడం కోసమే తప్ప వేరే కొత్తగా ఆయన సూర్యుడిని సృజించేది. ఆల్రెడీ హష్మాయంలో సూర్యుడు ఉన్నాడు. ఫస్ట్ డేలోనే వీటన్నిటిని దేవుడు సృజించేశాడు. That is what we call universe కదా, అదే యూనివర్స్. సో ఆ యొక్క వచనంలోనే అన్నీ అయిపోయినాయి. కొత్తగా దేవుడు మళ్ళీ సూర్యుడిని చేయాల్సిన పని లేదు, ఏం లేదు. కానీ వాటిని ఒక క్రమంలో పెట్టడానికి ఆయన 6 days పడింది. ఆ క్రమంలో పెట్టడం అని అంటే ఏంటి అని అంటే మనుష్యులకు అది ఉపయోగపడేటట్లుగా వాటికి క్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఉపయోగపడేటట్లుగా ఏంటి అని అంటే ఈ సూర్యచంద్ర నక్షత్రాలను చూసినప్పుడు టైమింగ్స్ తెలుస్తాయి, తద్వారా వాళ్ళు వాళ్ళ విషయంలో వాళ్ళు జాగ్రత్త పడతారు అనేటువంటి విషయం. ఎందుకనంటే యెషయా గ్రంథం 46:11
10.
10.
నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనెదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే
చెప్పుకొంచు ఆది నుండి, ఆది నుండి నేనే
కలగబోవు వాటిని తెలియజేయుచున్నాను.
ఇప్పుడు కలగబో వాటిని అచ్చ అంటే జరగబోయేటువంటి విషయాలను నేను అక్కడ తెలియజేశాను. ఆది కాండం మొదటి అధ్యాయంలో జరగబోయేది తెలియజేశాను. సో మీకు చిన్నగా చెప్తాను ఏంటంటే, ఇప్పుడు ఈ 6 రోజుల్ని 6000 సంవత్సరాల కింద మనం చూస్తే అప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే, ఫస్ట్ డే ఏం జరగబోతుంది అని అంటే, ఫస్ట్ డేలో వెలుగు చీకటి వేరుపరిచాడు. అంటే అక్కడ ఆయన సువార్తను ప్రకటించాడు. ఆ ఆదాము దగ్గర నుంచి 7 తరాలు మెతూషెల వరకు కూడా ఉన్నటువంటి వాళ్ళు. యూదాపత్రిక ఇది ఎక్కడ చదువు?
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన 14.
ఆదాము మొదలుకొని ఎన్నో వచనం అది? 14 వచనం.
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికిని తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీనతను గూర్చియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను.
ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా ఇప్పుడు ఆదాము మొదలుకొని హానోకు వరకు 7 ముఖ్యమైనటువంటి వాళ్ళను, ఆ యొక్క సంతానంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళను మనము ఆదికాండం 5వ అధ్యాయంలోను 10వ అధ్యాయంలోను మనం చూడొచ్చు. ఏంటి అని అంటే వాళ్ళు చేసిన పని ఏంటి అని అంటే, రాబోయేటువంటి తీర్పు గురించి, తర్వాత ఆయన భూమి మీదకి ఎలాగొస్తాడో, ఆయన ఇక్కడ 1000 ఏళ్ల పరిపాలన ఏం చేస్తాడు అనేటువంటి విషయమే తెలుస్తుంది. అంటే వెరీ సింపుల్. ఆదాం అంటే నరుడు, ఆయన కుమారుడు సేతు. సేతు అని అంటే నియమించెను. సేతుని అంటే ఆదాము నియమించాడు. ఏం నియమించాడు? అతని సేతు కొడుకు పేరు
ఏనోషు.
ఏనోషు. ఏనోషు ఏంటి అనంటే మరణం కదా, నిద్రపోవడం లేకపోతే. ఏనోషు. తర్వాత కెయిన్ కదా, కెయినాను తెలుగులో కెయినాన్, తెలుగులో కెయినాన్.
కేనాను.
ఈ కెయినాను బాధాకరమైన మరణం అంటే ఆదాము బాధాకరమైన మరణాన్ని నియమించాడు. ఆ తర్వాత అతని కొడుకు పేరు మహలలెల్, అంటే ఆ మహాదేవుడు స్తుతిపాత్రుడు.
మహాలయేలు.
అతని కొడుకు పేరు ఎరద్.
యెరెదు.
కిందకు దిగి వచ్చి, అదే అంటే ఎరద్ అనే మాటకు దిగి వచ్చి
హానోకును కనెను.
హానోకు అంటే బోధించాడు, తను తాను ప్రతిష్ఠించుకున్నాడు. ఏమని ప్రతిష్ఠించుకున్నాడు? హానోకు కొడుకు పేరు మెతూషెల.
మెతూషెల.
మెతూషెల అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బతికాడు, కానీ వాళ్ళ నాన్నకంటే ముందే చచ్చిపోయాడు కదా.
బ్రతికాడు.
అందరికంటే ఎక్కువ బతికాడు కానీ వాళ్ళ నాన్నకంటే ముందు చచ్చిపోయాడు. ఎందుకని? ఆ నాన్న ఎప్పుడు చావలేదు కాబట్టి. హానోకు చావలేదు కదా.
దేవుని చేత కొనుక్కోబడ్డాడు.
సో మెతూషెల అంటే మౌత్సెల. మౌత్సెల అంటే ఇతని మరణం తర్వాత వచ్చేటువంటిది జలప్రలయం. ఆ పేర్లలోనే ఆయన ఏం చెప్పబోతున్నాడో అక్కడ మనం చెప్పినట్లుగా మనం గమనిస్తాం. సో ఆయన ఆదిలోనే జరగబోయే విషయాలన్నీ కూడా చెప్పడానికే ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు తప్ప దాని ఆ రోజుని ఇది చేశాడని అర్థం కాదు. కొంతమంది నాస్తికులైనటువంటి వాళ్ళు కూడా ఈ విషయాన్ని గమనించాలి. చాలామంది క్రైస్తవులను విమర్శించడానికి కూడా దాన్ని ఉపయోగించుకుంటారు. కానీ అక్కడ ఉపయోగించినటువంటి పదం అత్స. అత్స అంటే కలుగును గాక, ఉన్న వాటిని పిలిచాడు. అంటే ఒకటో రోజు చేసేసిన వాటిని పిలిచాడు, అంతకుముందు ఉన్నాయని కాదు. ఆయన సృజించింది ఫస్ట్ డేనే అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వాటిని ఒక క్రమంలో పెట్టాడు అనమాట. భూమి నిరాకారంగాను శూన్యంగాను కదా, జల ఏంటిది
జలప్రలయం.
కాదు కాదు కాదు, ఇక్కడ మొదటి వచనంలో ఇది
భూమి నిరాకారముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను.
శూన్యంగాను చీకటి అగా అంటే భూమి నీటిలో మునిగిపోయి ఉంది. రెండో పేతురు 3:5.
ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండెననియు, నీళ్లలో నుండి నీళ్ల వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యం వలన కలిగెననియు వారు బుద్ధిపూర్వకముగా మరతురు.
ఇప్పుడు ఆ మునిగిపోయినటువంటి భూమిని దేవుడు తన వాక్కు ద్వారా బయటకి లాక్కొచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇంతకీ లాక్కొచ్చింది ఎవరు కదా? మనకి మనం నమ్మేటువంటి దేవుడు త్రియేక దేవుడు అనేటువంటి పదం బైబిల్లో ఉండదు కాబట్టి కొంతమంది త్రియేక దేవుడిని నమ్మొద్దని చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం 110 కీర్తనలో ప్రభువు నా ప్రభువుతో నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని చెప్పేటువంటి మాట చదువుతాం. అంటే మనకి త్రిత్వం ఇప్పుడు కూడా బైబిల్లో కనబడుతూ ఉంటుంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
అక్కడ త్రిత్వం కనపడుతుంది. కానీ వాళ్ళు ఇద్దరూ ఒకటే. కానీ వాక్కు, ఇప్పుడు నేను వేరు నా వాక్కు వేరు కాదు కదా. అలాగే దేవుడు కూడా వాక్కు వేరు ఆయన వేరు కాదు. కానీ దేవుడిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన లక్ష్యం ఏంటంటే ఆ వాక్కు కూడా ఒక వ్యక్తి. ఓకే, అంటే ఆ వ్యక్తి వేరు ఈ వ్యక్తి వేరు కాదని కాదు, వారిద్దరూ ఏకమై ఉన్నారు. అలాగే నా లోపల కూడా ఆత్మ ఉంది. ఇప్పుడు మనం ఈ టాపిక్ ఓకే, దేవుడు మునిగిపోయినటువంటి భూమిని బయటకు తీయటం అంటే క్రమం చేశాడు. దానికి నిరాకారం సృజించాడు. ఇప్పుడు దానికి ఒక ఆకారం, ఒక షేపు, అవన్నీ కూడా first day, second day, third day, fourth day, fifth day, sixth day వరకు కూడా ఆయన వాటిని ఒక లైన్లో పెట్టుకుంటూ వచ్చాడు. కానీ జలప్రళయం తర్వాత ఆ లైను కొంచెం తప్పింది. సో ఈ విషయాన్ని మనం గమనించాలి. దేవుడు మహాజ్ఞాని. అంటే ఎంత జ్ఞాని అని అంటే ఆయన జ్ఞానాన్ని మనం అసలు కొలవలేము. అసలు ఏ సైంటిస్ట్ తోటి పోల్చడానికి కానీ అసలు మనకి అర్థం కాదు. ఆయన మహా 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 మహాజ్ఞాని. కాబట్టి ఆయన గురించి మనం ఎలా చెప్తాం? కాబట్టి దేవునికి స్తోత్రం. ఈ మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు ఇవి కూలంకుషంగా. మరి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా డీటెయిల్స్గా ఈ విషయాలన్నీ కూడా మనం చెప్పుకుందాం. Okay, thank you very much. May God bless you. Amen.